Hi friends, welcome to my channel Vijetha tutorial. ఈ వీడియోలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ స్థాపన గురించి మనం తెలుసుకుందాం. భారతదేశాన్ని మొఘల్ చక్రవర్తులు పాలిస్తున్న కాలంలో ఇంగ్లాండ్ దేశాన్ని ట్యూడర్ వంశస్థులు పాలించారు. వీరిలో ఎనిమిదో హెన్రీ, ఆరో ఎడ్వర్డ్, మొదటి ఎలిజబెత్ మహారాణి మొదలైన వారు ముఖ్యులు. ఎలిజబెత్ రాణి కాలంలో ఇంగ్లాండ్ సముద్రంపై తిరుగులేని శక్తిగా ఎదిగింది, అవతరించింది. సముద్ర మార్గం ద్వారా తూర్పు దేశాలతో, ముఖ్యంగా భారత్తో విదేశీ వ్యాపారాన్ని పెంపొందించాలని ఆమె భావించారు. ఎలిజబెత్ రాణి కాలంలో ఇంగ్లాండ్ సముద్రంపై తిరుగులేని శక్తిగా అవతరించింది. ఆ సమయంలో భారతదేశాన్ని మొఘల్ చక్రవర్తి అక్బర్ పాలిస్తూ ఉన్నాడు. అతడి స్నేహాన్ని కోరుతూ ఎలిజబెత్ రాణి మొఘల్ దర్బారుకు తన రాయబారులను పంపింది. అక్బర్ వారిని గౌరవించాడు. అప్పుడే తూర్పు దేశాలతో వ్యాపారం చేయడానికి ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పడింది. క్రీస్తు శక పం పదహైదు వందల తొంభై తొమ్మిదిలో the merchant adventure అని పిలిచే ఆంగ్ల వ్యాపార బృందం భారత్లో తమ కార్యకలాపాలను నిర్వహించుకునేందుకు అనుమతి కోరుతూ రాణి ఎలిజబెత్ వన్ దగ్గరకు వెళ్ళారు. క్రీస్తు శక పదహారు వందల సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటిన ఆమె వ్యాపారానికి అంగీకరిస్తూ రాయల్ చార్టర్ను చేశారు. ఈ విధంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆవిర్భవించింది. వ్యాపార నిమిత్తం మొదటిసారిగా భారతదేశానికి వచ్చిన ఆంగ్లేయుడు జాన్ మిల్టన్ హాల్. మొఘల్ చక్రవర్తుల అనుమతితో క్రీస్తు శక పదహారు వందల ఐదు నుంచి పదహారు వందల యాభై ఆరు మధ్య కాలంలో ఈస్ట్ ఇండియా కంపెనీ తన వర్తక స్థావరాలను సూరత్, అహ్మదాబాద్, హుగ్లీ, ఢాకా, కాశీం బజార్ మొదలైన చోట్ల స్థాపించారు. ఆంగ్లేయుల స్థావరాలు భారతదేశంలో క్రీస్తు శక పదహారు వందల ఎనిమిదిలో సూరత్లో వ్యాపార కేంద్రాన్ని నెలకొల్పేందుకు అనుమతి కోరుతూ విలియం హాకిన్స్ మొఘల్ చక్రవర్తి జహంగీర్ ఆస్థానానికి వెళ్ళాడు. దీంతో జహంగీర్ అనుమతించలేదు. జహంగీర్ అనుమతి కోసం తర్వాతి కాలంలో ఇంగ్లాండ్ రాజు రెండో జేమ్స్ తన కార్య రాయబారిగా థామస్ రోను పంపారు. అతడి మధ్యవర్తిత్వంతో జహంగీర్ సూరత్లో నిర్మాణానికి అనుమతిచ్చాడు. అదే కాకుండా భారత్లోని వివిధ ప్రాంతాల్లో వర్తక స్థావరాలను నిర్మించడానికి అతడు అనుమతిని తీసుకున్నాడు. క్రీస్తు శక పదహారు వందల పదమూడులో కెప్టెన్ బస్ట్ సూరత్, కాంబాయ, మహా అహ్మదాబాద్, గోవాలో ఫ్యాక్టరీలు స్థాపించేందుకు అనుమతి పొందారు. క్రీస్తు శక పదహారు వందల పదకొండులో నాటికే గోల్కొండ సుల్తాన్ మహమ్మద్ కులీ కుతుబ్ షా అనుమతితో కెప్టెన్ హిప్ హిప్పన్ మచిలీపట్నంలో ఒక ఫ్యాక్టరీని నెలకొల్పారు. క్రీస్తు శక పదహారు వందల పంతొమ్మిదిలో ఆంగ్లేయులు ఆగ్రా, అహ్మదాబాద్, బరోడా, బ్రోచ్లలో ఫ్యాక్టరీలను స్థాపించారు. పదహారు వందల ఇరవై ఆరులో గోవాలో ఒక ఫ్యాక్టరీని నెలకొల్పారు. ఆంగ్లేయులు దక్షిణ భారతదేశంలో తమ మొదటి వర్తక స్థావరం క్రీస్తు శక పదహారు వందల ఇరవై ఆరులో మచిలీపట్నంలో ఏర్పాటు చేశారు. కోరమండల్ తీరంలో ఆంగ్లేయులు ప్రధాన వర్తక స్థావరంగా, కార్యాలయంగా మచిలీపట్నం ఉండేది. పదహారు వందల అరవై ఒకటిలో దీనిని మద్రాసుకు మార్చారు. క్రీస్తు శక పదహారు వందల నలభై నాటికి ఫ్రాన్సిస్ డే మచిలీపట్నం కౌన్సిల్ సభ్యుడు చంద్రగిరిని పాలిస్తున్న హిందూ రాజు నుంచి మచిలీపట్నానికి దక్షిణాన విస్తరించి ఉన్న రెండు వందల ముప్పై మైళ్ళ భూమిని కౌలుకు పొందాడు. అక్కడ ఒక కోటను నిర్మించి దానిని సెయింట్ జార్జ్ కోట అని పేరు పెట్టాడు. దీని చుట్టూ ఉన్న ప్రాంతంలోనే చెన్నపట్నం లేదా మద్రాస్ పట్నం అభివృద్ధి చెందింది. దీనిలో తెల్లవారి బస్తీ, నల్లవారి బస్తీ వేరువేరుగా జీవితం గడిపేవారు. తెల్లవారు అంటే ఆంగ్లేయులు, నల్లవారు అంటే మన భారతీయులు. క్రీస్తు శక పదహారు వందల ముప్పై మూడులో ఈస్ట్ ఇండియా కంపెనీ మొదటిసారిగా తూర్పు భారతదేశంలో ఫ్యాక్టరీలు నెలకొల్పింది. ఒడిశా తీరంలోని హరహరపురిలో దీన్ని ఏర్పాటు చేశారు. క్రీస్తు శక పదహారు వందల యాభై ఒకటిలో హుగ్లీ నది ఒడ్డున ఒక ఫ్యాక్టరీని నెలకొల్పారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు హుగ్లీ నది తీరంలో కొంత భూమిని గ్యాబ్రియల్ బౌటన్ అనే ఇంగ్లీష్ వైద్యుడికి బహుమతిగా ఇచ్చాడు. దీన్ని బ్రిటిష్ కంపెనీ ఖరీదు చేసి పదహారు వందల ఎనభై ఏడు నుంచి పదహారు వందల తొంభై మధ్య కాలంలో కలకత్తా అనే కొత్త నగరాన్ని నిర్మించింది. ఈ నగరంలోనే విలియం కోటను కట్టారు. స్వల్ప కాల వ్యవధిలోనే ఈ రెండు కంపెనీలు తరపున పెద్ద వ్యాపార కేంద్రంగా, పాలనా కేంద్రంగా అభివృద్ధి చెందాయి. క్రీస్తు శక పదహారు వందల అరవై ఎనిమిదిలో పశ్చిమ తీరంలోని కంపెనీకి బొంబాయి ప్రధాన కార్యాలయంగా మారింది. పదహారు వందల తొంభైలో జాబ్ చార్నక్ బెంగాల్లోని సుతానుతి ప్రాంతంలో వర్తక స్థావరాన్ని స్థాపించాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.